మానవతామూర్తి తథాగతుడు గౌతమ బుద్ధుని శిరస్సును ఛేదించి ధ్వంసం చేసి ఆ మూర్తి యొక్క విగ్రహం తలా మొండెం వేరు చేసి చాలా అమానుషంగా ప్రవర్తించినటువంటి ఉన్మాద చర్యను ఖండిస్తూ మేము నిరసన వ్యక్తం చేయడం జరిగింది. 2 రోజుల పాటు నిరసన దీక్ష. మేము నిరసన దీక్ష చేసి దాన్ని వెనుక ఉన్నటువంటి నిందితులు ఎవరు, ఆ ఉన్మాద చర్యలకు పాల్పడింది ఎవరు, అది తేల్చమని చెప్పి మేము పోలీసులను ప్రాధేయపడతా ఉంటే దుర్మార్గంగా ఆ దీక్షను భగ్నం చేయడానికి పోలీసులు నిన్న మధ్యాహ్నం నుంచి అక్కడ చుట్టుముట్టి మొత్తం చాలా దురుసుగా ప్రవర్తించి దీక్ష భగ్నం చేయడానికి ప్రయత్నం చేశారు. మేము భీష్మించుకొని కూర్చోవడంతో వాళ్ళు భౌతికంగా కూడా మాకు ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితిని కల్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్న సాయంత్రం మీ స్టేట్మెంట్ ఇస్తూ రండి, బుద్ధునికొండలో ఏం జరిగిందనే దాని మీద అది రికార్డ్ చేసుకొని కేసులో మేము ఇంక్లూడ్ చేసుకుంటాము అని చెప్పి నాకు ఫోన్ చేసి వన్ టౌన్ ఎస్ఐ శివకుమార్ 4 సార్లు ఫోన్ చేసి రమ్మని చెప్పడం జరిగింది. నేను దీక్ష అయిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చోవడం జరిగింది. నన్ను వన్ టౌన్ ఎస్ఐ రూమ్లో కూర్చోబెట్టి సుమారు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నిర్బంధించడం జరిగింది పోలీసులు. సార్ ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు నన్ను కూర్చోబెట్టుకున్నారు అంటే, లేదు నీ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవాలని సిఐ వస్తాడు, 2 మాటలు వింటాడు, 2 మాటలు రాసుకుంటాడు, వెళ్ళిపోతాడు. మళ్ళీ ఎస్ఐ వస్తాడు, 2 మాటలు రాసుకుని వెళ్ళిపోయినాడు ఎస్ఐ శివకుమార్. తర్వాత వచ్చి ఒక కానిస్టేబుల్ వచ్చాడు, ఆయనకు అప్పగించిపోతే ఆయన 2 మాటలు రాసుకుని ఆయన వెళ్ళిపోయాడు. సరే, ఎంతసేపు నేను ఉదయం నిరాహార దీక్షకు వచ్చినప్పుడు నేను భోంచేసి వచ్చిన వాడిని, అంటే సాయంత్రం వరకు నాకు భోజనం లేదు, మధ్యాహ్నం టాబ్లెట్స్ లేవు, నేను హార్ట్ పేషెంట్ని సార్, నేను స్టంట్ వేసుకున్నాను, నేను టాబ్లెట్లు వేసుకోవాలా, ఇంటికి వెళ్ళి భోంచేయాలా అని చెప్తే కూడా కనీసం కనికరం చూపకుండా ఆడే కూర్చోబెట్టుకున్నారు. వెళ్ళిపోదురు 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 అని చెప్పి. కొంతసేపటికి నాకు యూరిన్ పోయడానికి బాగా కడుపు అంతా ఉబ్బుకునేసి, సార్ నేను యూరిన్ పోవాలా అని చెప్పి చెప్పినాను. చెప్తే కూడా ఆ ఎస్ఐ కనీసం నా మాట పట్టించుకోలేదు. మీరుండండి మీరుండండి అంటారు. నేను యూరిన్ పోయలే సార్, నా కడుపు ఇదైపోయింది అంటే నేను బయటికి రావడానికి ప్రయత్నం చేస్తే ఆయన నన్ను లోపలికి తోసినాడు. ఆ తోసినప్పుడు నేను పోయి ఐరన్ చైర్కి నా మోకాలు తగిలి నా మోకాలకి గాయమైంది. చూడండి, స్వెల్లింగ్ అంతా కూడా వచ్చింది. ఎక్స్రేలు తీసినారు, ఇంకా రిపోర్ట్ రావాలా. సో ఈ విధంగా చాలా దురుసుగా దుర్మార్గంగా పోలీస్ స్టేషన్లో ప్రవర్తించినారు. ఆ తర్వాత మా మీదనే కేసు పెట్టి న్యూసెన్స్ కేసు మమ్మల్ని అరెస్ట్ చేసినట్లు చెప్పినారు. సరే, అరెస్ట్ చేసింటే స్టేషన్లో ఎందుకు పెట్టుకుంటారు, మమ్మల్ని రిమాండ్కి పంపించేయండి అంటే మళ్ళీ కొంతసేపు తర్వాత లేదు మీరు 41 నోటీస్ తీసుకోండి అన్నారు. సరే, అసలు కేసు ఎందుకు పెట్టారు, 41 నోటీస్ ఎందుకు తీసుకోవాలా అని మేము మాట్లాడుతుంటే అంతలోపల విషయం ఎమ్మెల్యే గారికి తెలిసి గౌరవ మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు పోలీస్ స్టేషన్ దగ్గరికి రావడం జరిగింది. వారు వచ్చి మమ్మల్ని సుమారు 11 గంటల పైన సమయంలో వారు పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆయన రోడ్లో మమ్మల్ని వదిలేసి ఎమ్మెల్యే గారు మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ పోలీసులు వచ్చి మీరు లేదు, మీరు సంతకాలు పెట్టాలా, లేదంటే లోపలికి రావాలా అన్నారు. సరే పదండి సార్ అంటే మళ్ళీ సరే మార్నింగ్ మాట్లాడదామన్నారు. మళ్ళీ వదిలేసినారు. మేము ఇళ్ళకి వెళ్ళిపోయినాం. మేము వెళ్ళిపోయిన తర్వాత రాత్రి 1 గంటకు మళ్ళీ మా మీద ఇంకో కేసు పెట్టారు. మేము ఇళ్లలో ఉండే సమయంలో ఇంకో కేసు పెట్టారు. అంటే ఇక్కడ ఈ రాయచోటిలో ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా ఎస్పీ ప్రజాస్వామ్యాన్ని మొత్తం ఖూనీ చేసి ఆయన ఇష్టం వచ్చినట్లు ఆయన సొంత జాగీర్ లాగా సొంత రాజ్యం లాగా ఈ జిల్లాని ఏర్పాటు చేసుకొని పెత్తనం చెలాయిస్తా ఉన్నాడు. మన స్టేట్లో ఏ జిల్లాలో కూడా లేని కొత్త చట్టాలు ఇక్కడ ఉన్నాయి. అంటే ఎక్కడైనా మేము ఇదివరకు నేను 35 ఏళ్లుగా ఉద్యమ జీవితంలో ఉన్నా ఒక ఆందోళన చేయాలనుకుంటే ఒక రిప్రజెంటేషన్ పోలీస్ స్టేషన్లో ఇస్తాము. ఒకవేళ పోలీసులు దానికి సఖ్యత చూపించకపోతే సబ్ కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి ఇచ్చి నిరసన తెలియజేస్తాము. ఇది ఎప్పుడు కానీ ఉండేది. ఇప్పుడు అలా కాకుండా ఒక 12 మంది వెళ్ళి ఆధార్ కార్డులు ఇచ్చి అవన్నీ నమోదు చేసుకుని అవి ఒక 10-12 ఫామ్స్ అన్ని ఫిలప్ చేసి సంతకాలు పెట్టి అది ఒక పెద్ద ప్రక్రియ పెట్టినాడు ఆయన. అది స్టేట్లో ఎక్కడా లేదు, ఏ జిల్లాలో. సరే, అదంతా ఎందుకు పెట్టినారని మేము అడిగిన దానికి ఆయన అహం దెబ్బతినిందంట. అంటే నన్ను ప్రశ్నిస్తారా అని ఆయన అహం దెబ్బతిని మమ్మల్ని ఎట్లా తిరిగి జైలుకి పంపించాలని చెప్పి మా మీద 2 కేసులు పెట్టించారు. అయినా మేము జైలుకి వెళ్ళడానికి సిద్ధమే, కానీ రాత్రిలో మళ్ళీ మమ్మల్ని అక్కడే పెట్టుకొని ఎస్పీ గారు వస్తారని చెప్పి మమ్మల్ని మ్యాన్ హ్యాండిలింగ్ చేసి, అంటే ఎస్పీ గారు వచ్చింటే ఇంకా మమ్మల్ని ఏం చేసేవాళ్ళు కూడా మాకు అర్థం కాలే. మాకు అన్యాయంగా 2 కేసులు పెట్టించి మ్యాన్ హ్యాండిలింగ్ చేయించినాడు పోలీసుల ద్వారా. అంటే నిజంగానే ఎస్పీ గారు మదనపల్లికి వచ్చింటే రాత్రి మమ్మల్ని ఏం చేసిండే వాళ్ళు కూడా మేము ఊహించలేకపోతా ఉన్నాం. సో ఇంత దుర్మార్గంగా ఉన్నాడు అన్నమయ్య జిల్లా ఎస్పీ. ఈ ఆయన ఇష్టారాజ్యంగా రాజ్యాంగాన్ని, రాజ్యాంగ సూత్రాలని పక్కన పెట్టి ఆయన కొత్త చట్టాలను సృష్టించి ఇక్కడ అమలు చేస్తా ఉన్నారు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఆ అన్నమయ్య జిల్లా ఎస్పీ యొక్క అప్రజాస్వామిక చర్యల మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విచారణ చేసి ఆయన మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అన్నమయ్య జిల్లా ఎస్పీ వల్ల ఎవరైతే బాధితులు ఉన్నారో అందరినీ సమీకరించి మానవ హక్కుల సంఘానికి కూడా మేము ఫిర్యాదు చేస్తాం. అదేవిధంగా అన్నమయ్య జిల్లా అప్రజాస్వామికంగా మనుషుల మీద భౌతిక దాడులు చేయిస్తున్నాడు పోలీసుల దగ్గర. పోలీస్ స్టేషన్లన్నీ కూడా కలెక్షన్ సెంటర్లుగా మార్చేసినాడు. ఏ స్టేషన్ పోయినా కూడా డబ్బులు లేనిదే పని జరగని పరిస్థితి అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అంటే మామూలుగా పరిపాలన చాలా ప్రజలకు అనుకూలంగా ఉంటుంది, అవినీతి లేకుండా ఉంటుంది అని చెప్పి అందరూ భావిస్తారు. కానీ ఈ జిల్లాలో ఏ పోలీస్ స్టేషన్ పోయినా అవినీతి రాజ్యం వెళ్తుంది. సివిల్ డిస్ప్యూట్స్, భూ పంచాయతీలు, వడ్డీ వ్యాపారుల పంచాయతీలు అన్ని కూడా పోలీస్ స్టేషన్లోనే జరుగుతున్నాయి. ఇదంతా ఎస్పీ వీళ్ళకి స్వేచ్ఛ ఇచ్చేసి, పోలీసులకి టార్గెట్ ఇచ్చేసి మంత్లీ ఇంత ప్యాకేజ్ ఇవ్వాలని ఇష్టం వచ్చినట్లు చేసుకోమంటున్నారు. ఇప్పుడు ఇక్కడ కోర్టులతో కూడా అవసరం లేదు, లాయర్లతో అవసరం లేదు. ఎందుకంటే కేసు వీళ్ళే పెడతారు, వీళ్ళే పిలిపిస్తారు, వీళ్ళే విచారిస్తారు, వీళ్ళే శిక్షలు వేస్తారు. ఇటీవల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఒక లాడ్జ్ ఓనర్కి డబ్బులు ఇవ్వాలని ఒక అతన్ని పట్టుకొని వచ్చి, ఒక దళితుడిని కర్ణాటక నుంచి ఆ స్టేషన్ లో ఎస్ఐ రూమ్ లో కూర్చోబెట్టుకుని, ఆ ఎవరైతే లాడ్జి ఓనర్ ఉన్నారో లాడ్జి ఓనర్ దగ్గర ఈ దళితుని చెప్పుతో కొట్టించినారు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో. ఎస్ఐ ముందర లాడ్జ్ ఓనరు చెప్పుతో కొడతాడు అతన్ని. అంటే శిక్షలు కూడా ఇంకా మీరే ఏం చేస్తా అంటే గడిల్లో ముందు దొరల దగ్గర ఉండింది ఇట్లా పరిస్థితి, దొరలే శిక్షలు వేసేసేవాళ్ళు. అట్లా శిక్షలు ఇప్పుడు పోలీస్ స్టేషన్లో వేస్తాను. నిన్న కోర్టులు ఎందుకు, లాయర్లు ఎందుకు? సో ఈ జిల్లా పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. చాలా అన్యాయం జరుగుతోంది పేద ప్రజలకి, దళితులకి, చిన్న చిన్న వర్గాలకి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కొంచెం సీరియస్ గా తీసుకొని ఈ అన్నమయ్య జిల్లా ఎస్పీ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలోనే మేము రేపు రాష్ట్ర కమిటీ సమావేశం అవుతా ఉన్నాం. అన్నమయ్య జిల్లా ఎస్పీ తీరుకు నిరసనగా చలో మదనపల్లికి పిలుపునిస్తాం రేపు. సో దాని తర్వాత మేము పెద్ద ఎత్తున జిల్లా ఎస్పీకి విరుద్ధంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎస్పీ గారి మీద ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.